ఒక పక్క కొత్త ఉద్యోగాలు, మరోపక్క సూపర్ సిక్స్ పథకాలు, వీటికి తోడు సూపర్ జీఎస్టీతో ధరల తగ్గింపు, మహిళలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తెచ్చాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ప్రధాని సూపర్ జీఎస్టీ తెచ్చారు, ధరలు తగ్గించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం సీట్లు పెట్టాం. నిన్నే మీరు చూశారు, స్త్రీ శక్తి ఉచిత bus super six super hit అయింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ప్రధానమంత్రి NARENDRAMODI గారు సూపర్ జిఎస్టి తీసుకొచ్చారు. ఈ దసరా చాలా మనకందరికీ ఆనందం. ఒక పక్క మీకు ఉద్యోగాలు, ఒక పక్క ప్రజలందరికీ సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్కన సూపర్ జిఎస్టి వల్ల చాలా వరకు పొదుపు వచ్చే పరిస్థితి వస్తా ఉంది. ఇంకో పక్క మొన్ననే మీరు చూస్తే నేను తొంభై ఎనిమిదిలో ఉద్యోగాలన్నీ కూడా కౌన్సిలింగ్ తీసుకొచ్చాను. దాంట్లో కూడా ఒక విషయం ఉంది. టీచర్లు అనేవాళ్ళు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఎక్కడికక్కడ పోస్టింగ్స్ కోసం పైరువులు చేసే పరిస్థితి. ఈరోజు అట్ట కాకుండా మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా మీ ప్రతిభ ఆధారంగా కౌన్సిలింగ్ చేసే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.